వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా ఉన్నాయని ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు అన్నారు. గత ప్రభుత్వంలో పోలీసుల పట్ల వ్యవహరించిన తీరు రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని, ఇప్పుడు అదే పోలీస్ శాఖని అవమానించే విధంగా మాట్లాడడం వారి అవగాహన రాహిత్యానికి నిదర్శనమని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన సందర్భం ఏమిటి, అక్కడ మాట్లాడిన విషయాలు ఏమిటి, ఎక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో కూడా కనీస అవగాహన లేని వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడం రాష్ట్ర దౌర్భాగ్యం అన్నారు.
ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ ఏమైంది అనేది రాష్ట్ర ప్రజలందరిలో కూడా ఒక క్వశ్చన్ మార్క్. ఇవాళ వీళ్ళు ఎందుకు ఈ విధంగా వింతగా ప్రవర్తిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మొదలు పెడితే గతంలో మంత్రులు చేసిన వాళ్ళ దగ్గర నుంచి కింద స్థాయి లీడర్ల వరకు కూడా ఏమి మాట్లాడుతున్నారో, ఏ రకంగా ప్రవర్తిస్తున్నారో రాజకీయాలు తెలిసిన వాళ్ళకి కూడా, రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఎవరు కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళ పై నాయకుడు ఏమైనా బట్టలు ఓడదీస్తానంటాడు, మంత్రులు చేసిన వాళ్ళు ఏమో గుంటూరు గట్టు పక్కన వాళ్ళని నరుకుతాను, ఇటు పక్కన వాళ్ళ ఇళ్ల నుంచి లాగుతానంటాడు. మరి మధ్యలో ఉన్న గుంటూరు వాళ్ళు ఏం చేస్తారో చెప్పాల పాపం ఆయన. నేను అనుకోవడం గుంటూరు అంటే వచ్చాను అనుకుంటాను ఆయనకి. ఇంకోటి చూస్తున్నాను, చూసాం నిన్న, గతంలో బట్టలప్పు తీసుకుని తిరిగినాడు, సాక్షాత్ ఎస్పీ ఆఫీసులోనే వీరంగం సృష్టిస్తాడు. అంతమంది పోలీసులు ఉండగా కూడా తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాడు. ఇట్లా ఎవడికి వాడే ఎవడికి వాడే మరి రాజకీయ నాయకుల్లాగా ఫీల్ అవుతున్నారా వాళ్ళు? గతంలో వాళ్ళ చరిత్ర ఉంది కదా, జేబులు కొట్టేసినాడు ఒకడు, కబ్జాలు చేసినాడు ఒకడు, దొంగతనాలు చేసినాడు ఒకడు. వీళ్ళందరూ కూడా మళ్ళా అధికారం పోగానే గతంలోకి వెళ్ళిపోయారా? రాజకీయ నాయకులు అయితే రాజకీయ నాయకులుగానే ప్రవర్తిస్తారు, గెలిచినా వాడిపోయినా, అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా. మరి ఏంటో పాపం వీళ్ళ పాపం ఏంటో కానీ అర్థం కాని పరిస్థితి. వాళ్ళ ఎట్లా ప్రవర్తిస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు ఈ రకంగా వింత వింత ప్రవర్తనలు చేస్తున్నారు? రాష్ట్ర ప్రజలైతే అయోమయంలో ఉన్నారు. ఈ వైఎస్ఆర్ పార్టీలో మేధావులని చెప్తున్న కొంతమంది ఉన్నారు కదా, ఆ మేధావులు మరి ఏం చెప్తారో ఒకసారి వేచి చూడాలి. కర్మ ఏబీ వదిలిపెట్టదు, కర్మ ఏ రకంగానే ఎంటబడుతుందో ఇవాళ నీకు తెలుస్తుంది కాబట్టి నువ్వు నీ వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇంకోసారి సైకోల్లాగా తయారు చేసి రోడ్ల మీద వెళ్తున్నావు. దానిలో భాగమే నిన్న గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి గుంటూరు ఎస్పీ ఆఫీస్లోకి వచ్చి వీరంగం సృష్టించాలంటే ఏం చేయాలి? మీరా రాజకీయ నాయకులు? మీరు ప్రజల కోసం పనిచేస్తారా? మీరేమన్నా మీ వ్యక్తిగతాల కోసం, మీ వ్యక్తిగత ఆర్భాటాల కోసం తిరిగేటటువంటి మీరందరూ కూడా ఏ రకంగా రాజకీయ నాయకులు అవుతారు మీరందరూ కూడా? అందుకే నేను చెప్పేది పదే పదే, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా రాజకీయ నాయకులు కాదు. మీరు మీది ఎప్పుడూ కూడా ఒక దొంగల సమూహమే. అవన్నీ కూడా ఇవాళ బయటపడుతున్నాయి. మీ మనస్తత్వాలు, మీ ఒరిజినల్గా ఉన్నటువంటి మీ క్యారెక్టర్లన్నీ కూడా ఇవాళ బయటకు వస్తున్నాయి. ఇవాళ దీనిలో బాగాలే కదా. ఇప్పటికైనా చెప్తున్నాం, ఇప్పటికైనా మీరు నిజంగా రాజకీయ నాయకులుగా ఎదగాలి, అవ్వాలి, మారాలి అనుకుంటే మారండి పూర్తిగా. మారి రాజకీయ నాయకుల అవతారం ఎత్తండి. లేని పక్షంలో ఇవాళ ప్రజలు ఏ రకంగా మీ మీద ఉమ్మేస్తున్నారో అది మరింత ఎక్కువ అవుతుంది తప్పితే తగ్గదు.